ఓం శ్రీ మాత్రే నమః. ఈ రోజుతో శ్రావణ శుక్రవారం ముగుస్తుందండి. ఈరోజు ఆఖరి శ్రావణ శుక్రవారం. అమ్మవారిని అందరూ కూడా చక్కగా ఈ నెల రోజులు పూజించుంటారని అనుకుంటున్నాను. అమ్మవారు మీ అందరికీ కూడా అష్టైశ్వర్యాలతో పాటు ముఖ్యంగా ఈ రోజుల్లో ఉండవలసిన మనశ్శాంతిని కూడా మీకు ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఎందుకో తెలియకుండా ఈరోజు అమ్మవారు నా చేత శ్రీమాత్రే నమః అనే ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టేటట్టు చేశారు. అది నిజంగా అమ్మవారే చేశారని అనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఎప్పటి నుంచో పెట్టాలి అనుకుంటున్నాను, కానీ ఈరోజు తెలియకుండానే అది జరిగింది. చాలా సంతోషంగా ఉంది. యూజర్ నేమ్ కూడా ఉంటుందని నేను నిజంగా భావించలేదు. సరే ట్రై చేద్దామనే ఉద్దేశంతో నేను శ్రీమాత్రే నమః అనేటప్పటికీ యూజర్ నేమ్ అవైలబుల్ ఉందనగానే నిజంగా అది అమ్మవారి కటాక్షం కింద నేను తీసుకున్నాను. ఎందుకంటే ఈ సంకల్పం నాది కాదు ఏమో, ఇక నుంచి నేను ముందుకి వెళ్తాను. వెళ్ళి రెగ్యులర్గా నేను నాకు తెలిసినంత వరకు మంచిగా అమ్మవారి గురించి, శివయ్య గురించి నేను పెట్టాలనుకుంటున్నాను, పోస్ట్ చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఎప్పుడు కూడా మనసులో ఏదో ఒక భారం ఉంటూనే ఉంటుందండి. ఈ ఈ రోజుల్లో మనం చేసే వర్క్ కావచ్చు, జర్నీలో కావచ్చు, ఇంట్లో పిల్లలతో కావచ్చు, లేకపోతే పనులతో కావచ్చు, అలసిపోయి ఆ యొక్క భారాన్ని మనం మన బుర్రలో మోస్తూనే ఉంటున్నాము. కేవలం అది దేవుడి దగ్గర పెట్టుకున్నప్పుడు మాత్రమే కాస్తో కూస్తో మనశ్శాంతి దొరుకుతుంది. ఈ రోజుల్లో ఆ స్ట్రెస్ నుంచి డైవర్ట్ అవ్వడానికి మనం వేరే వేరే పనులపైకి డైవర్ట్ చేసుకుంటున్నాం. కానీ అవన్నీ కూడా లైక్ ఫోన్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, కానీ ఇతరులపై డిపెండ్ అయిపోతున్నాము. అదే దేవుడి మీద మనం దృష్టి పెట్టుకుంటే మనకి చాలా వరకు మంచి జరుగుతుంది. నేను ఒక నేనేమనుకున్నానంటే నాకు తెలిసిన ప్రతీది అమ్మవారి గురించి ఒక పుస్తకంలో రాయాలనుకుంటున్నాను. ఇప్పుడు మనం శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో ఉన్నాము. ఈరోజు కరెక్ట్గా ఆగస్ట్ ఇరవై రెండు ఆఖరి శుక్రవారము. అమ్మవారు నాకు ఎందుకు సంకల్పించారో నాకు తెలీదు. నేను శ్రీమాత్రే నమః అనే ఛానల్ని పెట్టి ఆ శ్రీమాత్రే నమఃతోనే మొదలు పెడదాం అనుకున్నాను. మీ అందరికీ కూడా నేను ఒక్కటే చెప్పాలనుకుంటున్నాను, మీకు ఏదైనా బాధ ఉంటే మాత్రం అమ్మవారితో పంచుకోండి. మీకు ఏదైనా సరే నాకు తెలియనివి తప్పులు ఏమైనా చేసుంటే కూడా మన్నించండి. నాకు తెలిసిన జ్ఞానంతోనే నేను ముందుకు వెళ్ళాలనుకుంటున్నాను. ఓం శ్రీ మాత్రే నమః. ఆ అమ్మవారికి ఆ మంత్రానికి ఎందుకు ఏమిటి అనేది నేను తెలియజెప్పాలనుకుంటున్నాను. మీరు కూడా చూడండి. ఓం శ్రీ మాత్రే నమః. ఆ మంత్రం మనకి ఎప్పుడూ కూడా మంచిగా ఆహ్లాదాన్ని ఇస్తూ ఉంటుంది. ఎప్పుడైనా సరే ఏదైనా చేయలేము, మన వల్ల కాదు అనుకున్నప్పుడు ఓం శ్రీ మాత్రే నమః అనుకుంటే అమ్మవారు మనకి ఏదో ఒక మార్గం చూపిస్తారండి. శ్రీ అంటే శుభం, ఐశ్వర్యం, దైవదాయకం అనేది మనకి అర్థం వస్తుంది. మాత్రే అంటే తల్లి, లేకపోతే దివ్య స్వరూపం అని, దివ్య జనని అని, ఆది పరాశక్తి అని. అమ్మకి ఎన్ని పేర్లైనా ఉంటాయండి, కానీ మనకి అమ్మ మాత్రం ఆది పరాశక్తి రూపమే. ఆవిడ్ని మనం ఏ విధంగా చూసినా, ఎందులో చూసినా మనకి ఆ అమ్మవారే కనబడతారు. నమః అంటే వందనం, ఇంకా నమస్కారం అనే అర్థం. అంటే శ్రీ ఆ అమ్మకి మనం ఎప్పుడూ నమస్కరిస్తూ మన మంచి మనసుతో ఏది అడిగినా అమ్మవారు మనకి దయ చూపిస్తారండి. సో ఈ శ్రావణ మాసంలో మీరందరూ కూడా మంచి మనసుతో అమ్మవారికి నిత్యం పూజించే ఉంటారు. శ్రీమాత్రే నమః. అమ్మ తల్లి దివ్య జనని ఆది పరాశక్తి, నీకు నమస్కారం. నీకు మనస్ఫూర్తిగా మేము చేతులు చే రెండు చేతులతో నీకు నమస్కరిస్తున్నాము అని అమ్మవారిని వేడుకుంటే మన ఆత్మను ఆమెకు నైవేద్యంగా పెడితే ఆవిడ ఖచ్చితంగా మన బాధలను తీరుస్తారండి. బాధలు అంటే ఆవిడ మనకి ఏదో కనకవర్షం కురిపిస్తారని కాదు, కానీ మనశ్శాంతిని ఇస్తారండి. మనం ప్రశాంతంగా ఉంటే మనకి అన్నీ కూడా అవే అవే ఉన్నట్టండి. ఆరోగ్యము అన్నీ వస్తాయి. ఆరోగ్యం ఉంటే అన్నీ మనం చేసుకోగలం. కాళ్ళు చేతులు ఉన్నాయి కదా, మనకి ఏం కావాలో అది మనం సంపాదించుకోగలం. లలిత త్రిపుర సుందరి అమ్మవారికి మనం శ్రీ మాత్రే నమః అనే చేసే వందనాన్నే శ్రీమాత్రే నమః అంటామన్నమాట. ఆవిడికి ఈ మంత్రమే మనం ఇచ్చే నమస్కారం, మనం ఆమెకి వందనం పలుకుతున్నట్టు అనమాట. సో అందరూ కూడా ఓం శ్రీ మాత్రే నమః అని లేవగానే కూడా ఓం శ్రీ మాత్రే నమః అనుకోండి. పడుకునేటప్పుడు ఓం శ్రీ మాత్రే నమః అనుకోండి. ఈ శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో ఆగస్ట్ ఇరవై రెండు నుండి నేను ఇలా మొదలుపెట్టాను. నా ప్రయాణం ఎంతవరకు వెళ్తుందో నాకు తెలియదు, కానీ నాకు వీలైనంత వరకు కూడా నేను ప్రతిరోజు ఏదో ఒక మంత్రాన్ని మీకు తెలియపరుస్తూనే ఉంటాను. ఎందుకంటే మనం చేసే పూజల కన్నా మనం చదివే మంత్రానికి ఎక్కువ బలం ఉంటుందంట. నిజంగానే అది మాత్రం చాలా సత్యం అండి. మనం ఏదైనా ఒక మంత్రాన్ని మనం నిత్యం కానీ పఠించామంటే దాని యొక్క బలం మనకి ఖచ్చితంగా వస్తుంది. మీరు కూడా నమ్మితే చాలా వరకు మనశ్శాంతి అనేది మనకు దొరుకుతుందండి. చాలా సమస్యలకి పరిష్కారం కూడా దొరుకుతాయి. శ్రీ.